మనిషి ఏదో ఒక ఉపకారం సమాజానికి చెయ్యగలడు. అంతవరకు అక్కర్లేదు. నా ఇంటి ముందు రహదారి పక్కన ఉన్నటువంటి 4 మొక్కలకి రోజూ నేను నీళ్లు పోస్తే చాలు. అంతకన్నా మహోపకారం ఏమీ చేయక్కర్లా. మా ఇంటి ముందు మొక్కలు ఎవరో వేశారు, వాళ్ళు నీళ్లు పోసుకుంటారు అని కాకుండా, మా ఇంటి ముందు వేసిన 4 మొక్కలకి నేను నీళ్లు పోస్తాను అని నీళ్లు పోసి అనుబంధంతో వాటిని పెంచగలిగితే చాలు. చెయ్యాలనుకుంటే ఎన్నైనా చెయ్యొచ్చు. నీకు ఏది భగవంతుడిచ్చాడో దాన్ని ధర్మం కోసం మాత్రమే వాడడం అలవాటైతే, భగవంతుడు ఎలా బ్రతకమని చెప్పాడో అలాగే బ్రతుకుట ధర్మము. నేను 1కి 10 మార్లు అదే చెప్తాను. ఎందుకు చెప్తాను అంటే వ్యక్తి శాంతి, సమాజ శాంతి దానిలోనే ఉన్నాయి. అసలు ఈ దేశానికి పేరే సనాతన ధర్మమును అవలంబించే దేశం, ధర్మభూమి, వేదభూమి, కర్మభూమి, యజ్ఞభూమి అయినప్పుడు నేను నా ప్రవచనంలో దాని ప్రస్తావన లేకుండా ఎలా మాట్లాడగలను?